ఇంత మీడియా సోషల్ మీడియా యుగంలో కూడా అమరావతిలో ఒక వాగు పొంగిందని కానీ, అక్కడ ప్రాంతం అంతా మునిగిందని కానీ, ఆ ఈవెన్ హైకోర్టుకి వెళ్ళే దారి లేక సెక్రటరీకి దారి లేక రెండు రోజుల పాటు పనులు ఆగిపోయినాయి అని కానీ, హైకోర్టు చివరికి ఆ నీళ్లల్లోనే జడ్జి గారు వెళ్ళారన్నటువంటిది కానీ, అలాగే చివరికి చంద్రబాబు గారి ఇంటి దగ్గరికి నీళ్ళు వచ్చినాయి అని కానీ, దానికి దాదాపుగా ఒక తాడి చెట్టు అంత ఎత్తున ఇసుక బస్తాలేసి నీళ్లు ఇంట్లోకి రానియకుండా కాపాడుకొచ్చే ప్రయత్నం చేశారని కానీ, చివరికి ఆ పక్కన ఉన్నటువంటి అన్ని కరకట్ట బ్యాక్ సైడ్ ఉన్నాయన్నీ మునిగిపోయినాయి అని కానీ మంత్రి సత్యనారాయణరాజు స్వయంగా వీడియో పెట్టేదాకా చాలామంది తెలియదు.
హ్మ్. హ్మ్. మునిగిందని గాని. హ్మ్. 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 హుహు. హ్మ్. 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 మంతెన సత్యనారాయణ ఆశ్రమం. హ్మ్. అవును. ఇప్పటికి ఆ ఫోటోలే చూస్తుంటే మొత్తం ఆ లోపల ఎక్కువ చెట్లయి ఉంటాయి. అవన్నీ కూలిపోయినాయి.
ఆయనే చెప్తున్నాడు పీకల లోతు నీళ్ళు వచ్చినాయి అని.
హ్మ్. అవును. అది.
ఆ వెనకాల కట్ట వెనకాల ఉన్న వాటిట్లో అతి ఎత్తైంది ఆయనదేనట.
ఆయనదే అందరిని తరలించేసారంట కదా! ఆశ్రమం నుంచి కూడా పంపించేసారంట చాలా వరకు.
పంపించేసామని ఆయనే చెప్తున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
అంటే అదంతా జరిగిందన్న విషయం చర్చకి రానిచ్చారా ఇల్లు?
అదే కదా! హ్మ్.
రానిలేదు కదా.
అక్కడ సక్సెస్ ఒక రకంగా.
అట్లాగే అమరావతి లోపల మునిగినాయి అన్నటువంటి చర్చకి రానిచ్చారా?
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆ వంక పెట్టి రెండు రోజుల పాటు కోర్టుకి, వంక కాదు ఆ కారణంతో కోర్టుకి సెలవులు ప్రకటించారు కదా, ప్రకటించమని అడిగారు కదా, కోర్టు ఒప్పుకోలేదు జడ్జి గారు, కాబట్టి నడిచింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కావాలంటే హైబ్రిడ్లో మీరు ఇంటి దగ్గర నుంచి రండి అయ్యా అని చెప్పి చెప్పి జడ్జి గారు మాత్రం ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
బట్ నీళ్ళైతే ఆ ప్రాంతానికి వచ్చినటువంటి విషయం ఒక్క పేపర్ అయినా రాసింది ఒక సాక్షి వాళ్ళు రాసుకొచ్చారు.
హ్మ్.
అది కూడా ఫోటోలు తీసే ధైర్యం చాలేదు వాళ్ళకి. రెండో రోజున మూడో రోజున వేశారు ఫోటోలు.
హ్మ్.
వాళ్ళు వేసిన ఫోటోలకు కౌంటర్గా అబ్బెబ్బే ఏం లేదని వీళ్ళు, అంటే బహిరంగంగా నీ
హ్మ్.